నదిలో చేపలకు ఇబ్బంది పెట్టకుండా పట్టు నాన్న, అవి కూడా మనలాగే జీవులే కదా.
అలాగే తల్లి, నీకోసమే కదా నా ఈ ప్రయత్నం. జాగ్రత్తగా ఉండు.
ఏంటండి మీరు చెప్పేది? పిల్ల చెప్పినట్టు వింటారా ఏంటి? అవి చేపలు, మన ఆకలి తీర్చడానికి దొరికేవి. అనగనగా రామాపురం అనే ఒక చిన్న పల్లెటూళ్ళలో నది ఒడ్డున రంగయ్య అనే ఓ పేద మత్స్యకారుడు తన భార్య సుగుణ, ముద్దుల కూతురు విమలతో నివసిస్తూ ఉండేవాడు. ఆ నదే వాళ్లకి ప్రాణాధారం. పగలంతా రంగయ్య చేపల వేటలో ఉంటే సుగుణ ఇల్లు చక్కబెట్టేది. వాళ్ల చిన్న ఇల్లు నది ఒడ్డున మట్టితో కట్టిన పూరిల్లు. విమల మాత్రం చాలా అమాయకురాలు. దేవుడా, ఈరోజు ఎక్కువ చేపలు వలకి చిక్కేలా చూడు స్వామి. నిన్నటి నుండి సరిగ్గా చేపలు పడక ఇంట్లో బియ్యం నిండుకున్నాయి.
ఆహా సుగుణ, ఈ నది దయుంటే దొరకవా? చూడు, ఆకాశం ఎంత ప్రశాంతంగా ఉందో. మంచి రోజులాగే అనిపిస్తుంది. విమలింకా లేవలేదా?
ఇప్పుడే లేచింది, మీకోసం చూస్తుంది. రోజూ మీరు వేటకి వెళ్ళేటప్పుడు తనతో కాసేపు మాట్లాడకపోతే ఏడుస్తూ ఉంటుంది. విమల కళ్ళు నులుముకుంటూ బయటికొస్తుంది. ఆమె ముఖం మీద నిద్రమత్తు, అమాయకత్వం కలగలిసి ఉన్నాయి.
నాన్నగారు ఎక్కడికి?
అమ్మో, నా బంగారు తల్లి లేచిందా? చేపలు పట్టడానికి నదిలోకి వెళ్తున్నానమ్మా. నువ్వు కడుపు నిండా తిని ఆడుకుంటూ ఉండు. నేను తొందరగా తిరిగొచ్చేస్తాను. ఏడవకూడదు, అమ్మ చెప్పిన మాట వినాలి.
నదిలో చేపలకు ఇబ్బంది పెట్టకుండా పట్టు నాన్న, అవి కూడా మనలాగే జీవులే కదా.
అలాగే తల్లి, నీకోసమే కదా నా ఈ ప్రయత్నం. జాగ్రత్తగా ఉండు.
ఏంటండి మీరు చెప్పేది? పిల్ల చెప్పినట్టు వింటారా ఏంటి? అవి చేపలు, మన ఆకలి తీర్చడానికి దొరికేవి.
నీకు తెలీదు సుగుణ, ఈ పిల్లకి నదితో ఏదో వింత బంధం ఉంది. అప్పుడప్పుడు కొన్ని చేపలు వదిలేయమంటుంది. ఆ మాట వింటే నాకెక్కడో తెలియని నమ్మకం.
పొద్దు పొద్దున్నే ఏంటి పిచ్చి మాటలు? సరే వెళ్ళండి, వేటకి వెళ్ళండి తొందరగా. రంగయ్య తన పడవని నదిలోకి తీసుకెళ్లాడు. నది నిశ్శబ్దంగా ఉంది. రంగయ్య తన వలను విసిరాడు. కొన్ని గంటలు గడిచాక వల బరువుగా అనిపించింది. మంచి చేపలు దొరికాయనుకుని ఆనందంగా వలలాగాడు. కాని ఈసారి వల నిండా చేపలు పడ్డాయి. వాటిలో ఒక అద్భుతమైన అరుదైన చేప మెరుస్తూ ఉంది. అది చూడ్డానికి చాలా మహిమగల చేపలా కనిపించింది. అటువంటి చేపను రంగయ్య తన జీవితంలో ఎప్పుడూ చూడలేదు. అది కేవలం అందంగానే కాదు, దాని చుట్టూ ఒక దివ్యమైన శక్తి ఉందని అతనికి అనిపించింది. ఆ చేపలు తీసుకుని ఇంటికి వెళ్తాడు.
నాన్న వచ్చేసారా? ఈరోజు ఎన్ని చేపలు పడ్డాయి?
ఆహా, ఈరోజు మంచిగానే దొరికినట్టున్నాయండి. చూస్తుంటే ఈరోజు గిరాకీ బాగానే వచ్చేలా ఉంది.
నాన్న, ఈ చేప చూడు, చాలా అద్భుతంగా ఉంది.
అవునండి, ఇది చాలా వింతగా ఉంది. ఇటువంటి చేపను ఎప్పుడూ చూడలేదు.
అవును సుగుణ, ఇదొక వింత చేప. దీన్ని చూడగానే నాకేదో అనిపించింది. దీన్ని మనం అమ్మేయాలా లేక?
నాన్న, దయచేసి దాన్ని వదిలేయ్. ఇది చాలా అందంగా ఉంది. దాన్ని అమ్మొద్దు, దాన్ని మళ్ళీ నదిలో వదిలేయండి.
ఏంటి విమల, ఆ పిచ్చి మాటలేంటి? ఇదెంత పెద్ద చేప, దీన్ని నమ్మితే మనకి చాలా డబ్బులొస్తాయి.
ఈ ఒక్కసారి నా మాట విను నాన్న, అది చాలా అందంగా ఉంది. అది నదిలో ఉంటేనే బాగుంటుంది నాన్న.
సరే తల్లి, నీ కోరిక నేనెప్పుడైనా కాదన్నానా? నేను దీన్ని వదిలేస్తాను.
ఏవండి, ఏంటిది? చిన్నపిల్ల ఏదో తెలియకంది, మీరు కూడా అలాగే అంటున్నారు. మన బ్రతుకు బండి నడిచేదే ఈ చేపల్ని అమ్ముకొని కదా, అలాంటిది ఈ చేపని వదిలేస్తానంటున్నారు.
వద్దు సుగుణ, మన పిల్ల మాటల్లో ఏదో నిజముంది. చూడు, దాని కళ్ళు ఎంత అమాయకంగా చూస్తున్నాయో. మనం ఆకలితో ఉన్న ఒక ప్రాణం విలువ మనకు ముఖ్యం. నది తల్లి మనకు ఇంకేదైనా దారి చూపిస్తుంది.
మంచి మాట చెప్పారు నాన్న. ఇప్పుడు అది సంతోషంగా తన కుటుంబంతో ఉంటుంది.
సరే, మీ ఇష్టం. ఈ మిగతా చేపల్ని తీసుకొని నేను సంతకెళ్తాను. ఈరోజు ఏమవుతుందో చూడాలి. సుగుణ నిరాశగా మిగిలిన చేపలు తీసుకుని సంతకి బయలుదేరింది. రంగయ్య కూడా కాస్త ఆందోళనగానే ఉన్నాడు. కాని విమల ముఖంలో ఆనందం చూసి తను తీసుకున్న నిర్ణయం సరైనదే అనుకున్నాడు. సుగుణ సంతకెళ్ళింది. ఆ రోజు చేపలకి మంచి గిరాకీ ఉంది. కాని ఆమె వద్ద ఉన్న చేపలు తక్కువ. అయినా సరే అద్భుతం జరిగినట్టు జనం ఆమె చేపల కోసం ఎగబడ్డారు.
అమ్మాయి, ఈరోజు నీ చేపలు చూడ్డానికి చాలా బాగున్నాయి. ఎక్కడి నుండి పట్టావు?
మా ఇంటి పక్క నదిలో పట్టాను బాబుగారు.
మొత్తం బుట్ట ఎంతకిస్తావు? నాకు మొత్తం కావాలి, ఎంతో చూసి చెప్పు.
బాబుగారు, మీరు మంచివారిలాగా ఉన్నారు, మీరే ఒక మాట చెప్పండి.
లేదు లేదు, నీ చేపలు చాలా ప్రత్యేకంగా ఉన్నాయి. ఈరోజు నీకెక్కువ ధరిస్తాను, చెప్పు ఎంతో.
సుగుణ ఆశ్చర్యపోయింది. తన మనసులో అనుకున్న ధర కంటే రెట్టింపు అడుగుతుంది. మూడు వందల రూపాయలు బాబుగారు.
సరే, ఇదిగో తీసుకో.
సుగుణ నమ్మలేకపోయింది. అరగంటలో మొత్తం చేపలు అమ్ముడుపోయాయి. అది కూడా సాధారణం కంటే ఎక్కువ ధరకు. ఏంటిది, ఎప్పుడూ లేనిది ఆయన చెప్పినట్టు విమల మాట వింటే ఏదో అవుతుందని అన్నారు. అది ఇదేనా? ఆ చేపని వదిలేసినందుకేనా? ఇదంతా ఆశ్చర్యంగా ఉందే అనుకుని ఇంటికెళ్ళింది.
వచ్చావా సుగుణ? ఏమైంది? చేపలు అమ్ముడుపోయాయా?
చూడండి, మీరు నమ్మలేరు, ఈరోజు మనకెప్పుడూ రానంత డబ్బొచ్చింది. ఆ చేపలు ఎంత తక్కువ ఉన్నా వాటికి మంచి గిరాకీ వచ్చింది. జనం మన చేపల కోసం ఎగబడ్డారు. నేను అడిగిన దానికంటే ఎక్కువ ధరిచ్చారు.
నిజమా సుగుణ? అదెలా సాధ్యం? మన దగ్గర ఈరోజు తక్కువ చేపలే ఉన్నాయి కదా.
నాకేమీ అర్థం కాలేదండి. నాకు విమల మాటలే గుర్తొచ్చాయి. ఆ మహిమగల చేపను వదిలేసినందుకే ఇలా జరిగిందా? నది తల్లి మనల్ని దీవించిందా?
నేను చెప్పాను కదా నాన్న, ఆ చేప చాలా సంతోషంగా ఉంది. సంతోషంగా ఉన్న ఆ చేప మనకి మంచి చేసింది.
అవును తల్లి, నువ్వు చెప్పిందే నిజం. నాకు అర్థమైంది. నీ అమాయకత్వం, నీ మంచి మనసు నది తల్లికి అర్థమైంది.
నేనింతకు ముందు మిమ్మల్ని తప్పుగా అనుకున్నానండి. విమలకి నదికి ఏదో అనుబంధం ఉంది. కొన్ని రోజులు గడిచాక రంగయ్య కుటుంబం సాధారణంగానే జీవిస్తుంది. కానీ ఆ మహిమగల చేపను వదిలేసిన రోజు నుండి వాళ్ళకి అదృష్టం కలిసొచ్చింది. ఎప్పుడూ లేని విధంగా మంచి చేపలు దొరికేవి. వాటికి మంచి ధరొచ్చేది. వాళ్ళు నదిని కేవలం జీవనోపాధిగానే కాకుండా ఒక జీవనాధారంగా, ఒక దేవతగా భావించటం మొదలెట్టారు. ఒకరోజు ఆకాశమంతా మేఘావృతమై భయంకరమైన తుఫానొచ్చింది. నది ఉగ్రరూపం దాల్చింది. రంగయ్య ఆ రోజు వేటకి వెళ్ళలేకపోయాడు. నాకు భయంగా ఉందండి. ఈ తుఫాన్ ఎప్పుడు ఆగుతుందో తెలీదు. నది చూస్తే ఉగ్రరూపంలో పొంగుతుంది.
నాకు కూడా ఏం చెయ్యాలో తెలియటం లేదు సుగుణ. ఈ తుఫానులో నదిలోనికి వెళ్ళటం ప్రాణానికే ప్రమాదం. ఏం చేద్దాం?
విమల, ఎక్కడికి? బయటంత తుఫాను, వెళ్ళకమ్మా. కాని విమల వినదు. చిన్నపిల్లగా ఉన్నప్పటికీ ఆమె దృఢంగా అడుగులు వేస్తూ వర్షంలో తడుస్తూ నది ఒడ్డుకి వెళ్తుంది. రంగయ్య, సుగుణ ఆశ్చర్యంగా ఆమెను చూస్తుంటారు. విమల నది ఒడ్డున మోకాళ్లపై కూర్చొని చేతులు జోడించి కళ్ళు మూసుకుంది.
కరుణించు తల్లి, మా నాన్న చాలా కష్టపడుతున్నాడు. మా కాకలిగా ఉంది. కానీ ఈ తుఫాను వల్ల వేటకి వెళ్ళలేని పరిస్థితి. దయచేసి మాకు సాయం చెయ్యమ్మా. శాంతించు తల్లి, ఈ తుఫాను ఆగేలా చెయ్యి.
అని వేడుకొని ఇంటికొచ్చింది.
ఏం జరిగిందమ్మా? ఎందుకు అలా నది ఒడ్డుకి వెళ్ళావు ఇంత తుఫానులో?
నది తల్లి నా మాట విన్నది నాన్న, ఆమె మనకు సాయం చేస్తుంది.
అదెలా సాధ్యం విమల? విమల మాటలు వాళ్ళు పూర్తిగా నమ్మలేదు. కాని ఆమె నమ్మకం వాళ్లలో ఏదో ఆశను నింపింది. తెల్లవారుజామున తుఫాను నెమ్మదిగా తగ్గింది. రంగయ్య వాతావరణం కాస్త కుదుటపడగానే తన పడవని తీసుకుని నదిలోకి వెళ్ళాడు. వల విసిరిన మొదటిసారే వల చాలా బరువుగా అనిపించింది. రంగయ్య ఆశ్చర్యపోయాడు. వల నిండా నిగనిగలాడే చేపలు దొరికాయి. కాని అవి చాలా పెద్దవి. అంత ఎక్కువగా చేపలు పడటం రంగయ్య జీవితంలో అదే మొదటిసారి. రంగయ్య తను పట్టిన చేపలతో తిరిగొస్తాడు. సుగుణ, విమల ఆశ్చర్యంగా చూస్తారు. ఏవండి, ఇన్ని చేపలా? చూస్తుంటే మన జీవితంలో ఏదో అద్భుతం జరిగేటట్టుంది.
అవును సుగుణ, నమ్మలేకున్నాను. విమల, నిన్న నువ్వు నది తల్లిని ఇదే అడిగావా అమ్మా?
అవును నాన్న, ఆ తల్లి మన కష్టాలు తీరుస్తుంది, నాకు తెలుసు.
ఏవండి, ఇది నిజంగా అద్భుతం. ఆ నది తల్లి మనల్ని కాపాడుతుంది. విమల, నువ్వు నిజంగా మాకు దేవుడిచ్చిన వరం తల్లి.
ఈ నది కేవలం మనకు చేపలనిచ్చేది కాదు సుగుణ, ఇది మనకు జీవితాన్నిస్తుంది. మన విమలకు ఉన్న అనుబంధం వల్ల ఆ నది మన కోరికలు తీరుస్తుంది.
ఆ రోజు నుండి రంగయ్య కుటుంబం నదిని మరింత భక్తి శ్రద్ధలతో పూజించేవారు. ఈ కథలోని నీతేమిటంటే, ప్రకృతికి మనం ఏం చేస్తే ప్రకృతి కూడా అదే తిరిగిస్తుంది. మనం మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. మానవుడు ప్రకృతితో మమేకమై ఉంటే ప్రకృతి ప్రకోపానికి బలికాడు.